సమస్యలతో నిండిపోయిన nellore Rural గాడిన పడుతోంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత కోటంరెడ్డి ఆలోచనలతో రూరల్ డెవలప్మెంట్ బాట పట్టింది. ఒకప్పుడు పొదలకూరు రోడ్డంటే ఎంత అభిమానంగా ఉండేదో నెల్లూరు ప్రజలందరికీ తెలుసు. మరి ఇప్పుడు చూస్తే రూపురేఖలు మొత్తం మారిపోయాయి. వైసీపీ హయాంలో కోటంరెడ్డి ఎమ్మెల్యేగా పనిచేసినప్పటికీ తన విజన్ వర్కౌట్ అవ్వలేదు. కానీ ఇప్పుడు డెవలప్మెంట్ మొత్తం రూరల్లోనే జరుగుతుందా అనిపిస్తుంది. ప్రారంభమైన Ramalingapuram under bridge CC road కావచ్చు, త్వరలో ప్రారంభం కానున్న దశాబ్దాల సమస్య పొట్టేపాలెం కలుజుకు రోడ్డు పనులు కావచ్చు, 6వ తేదీ ప్రారంభం కానున్న పొదలకూరు రోడ్డు కావచ్చు, nellore Rural ప్రజల సమస్యలకు పరిష్కారం చూపుతున్నాయి. బట్వాడిపాలెం నుంచి డైకాస్ రోడ్డు వరకు డబుల్ రోడ్ మరియు సెంట్రల్ లైటింగ్ 11 కోట్లతో ఎంతో అందంగా తీర్చిదిద్దడంలో శ్రీధర్ రెడ్డి చొరవ ఎంతో ఉంది. తమ సమస్యలు ఒక్కొక్కటిగా తీరిపోతున్నాయని ప్రజలు కూడా సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు.